హలో అండి, welcome back to Kitchen Cravings. ఈరోజు మనం చాలా స్పెషల్ అండ్ సూపర్ టేస్టీ సాఫ్ట్గా మటన్ కర్రీ ఎలా చేయాలో చూడబోతున్నాం. ఇంకెలా ప్రిపేర్ చేయాలో లేట్ చేయకుండా చూసేద్దాం. కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. 500 grams mutton, 2 onions ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుందాం. అండ్ కొత్తిమీర అండ్ 3 చిల్లీస్, అలానే జింజర్ గార్లిక్ పేస్ట్. ఇంక లేట్ చేయకుండా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. మటన్ని నేను బాగా వాష్ చేసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ప్రెషర్ కుక్కర్ లేదా డీప్ కడాయి పెట్టుకొని 5 to 6 tablespoon oil add చేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత సాజీరా, బిర్యానీ ఆకులు 2, దాల్చిన చెక్క, అలానే క్లోవ్స్ 6. 1 మినిట్ వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. అలానే గ్రీన్ చిల్లీస్ని కూడా యాడ్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో డీప్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలా చేసుకోవడం వల్ల మనకి రిచ్ టేస్ట్ వస్తుంది. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకోండి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మటన్ పీసెస్ని యాడ్ చేసుకోండి. మటన్లో పసుపు యాడ్ చేసుకొని కొంచెం మటన్ని బాగా మిక్స్ చేసుకొని ఒక 5 నిమిషాల వరకు మగ్గనివ్వండి. మటన్లో నుంచి వాటర్ రావడం స్టార్ట్ అవుతుంది. వాటర్ వచ్చిన తర్వాత మటన్ ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కారం 2 టేబుల్ స్పూన్, సాల్ట్ టేస్ట్కి తగినంత యాడ్ చేసుకొని మసాలాలు మొత్తం మటన్కి బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోండి. అలా మిక్స్ చేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో 8 నుంచి 10 నిమిషాల వరకు మటన్ని కుక్ చేయండి. అలా మటన్ని కుక్ చేయడం వల్ల మటన్ నుండి జ్యూసెస్ రిలీజ్ అవుతాయి మరియు మసాలా బాగా అబ్జర్వ్ అవుతుంది. ఇప్పుడు మటన్ కవర్ అయ్యేలా వాటర్ యాడ్ చేసుకొని లిడ్ క్లోజ్ చేసుకొని 4 నుంచి 5 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేయండి. కుక్ అయిన తర్వాత ప్రెషర్ రిలీజ్ అయిన తర్వాత లిడ్ ఓపెన్ చేయండి. మటన్ సాఫ్ట్గా కుక్ అయిందా లేదా చెక్ చేయండి. ఇప్పుడు లాస్ట్లో గరం మసాలా అండ్ మటన్ మసాలా యాడ్ చేసుకోండి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకో 5 మినిట్స్ సిమ్లో పెట్టి కుక్ చేయండి. గ్రేవీ కొంచెం థిక్గా ఉంటేనే బాగుంటుంది. ఒకసారి సాల్ట్ కూడా చెక్ చేసుకొని సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. లాస్ట్ స్టెప్ ఫ్రెష్గా కొరియాండర్ లీవ్స్తో గార్నిష్ చేయండి. అంతే అండి, సింపుల్గా టమాటో లేకుండా చేసిన tasty mutton curry ready. Hot హాట్గా రైస్తో కానీ రోటీతో కానీ సర్వ్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ మరియు ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇంక ఇలాంటి హోమ్ స్టైల్ రెసిపీస్ కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.